ఇది దీపక్ అనే యువకుడి కథ. ఉద్యోగం కోసం హైదరాబాద్కు వచ్చాడు. అతడు అద్దెకు తీసుకున్న అపార్ట్మెంట్ సాధారణం కాదు.
ఇల్లు పాతగా ఉన్నా అడ్డు ధర బాగుంది. ఒకటే నిద్రపోయే గది. సరే, ఇది చాలా నాకు. హలో, ఎవరు?
మీ వెనుక ఎవరు ఉన్నారు?
ఎవరూ లేరు. బహుశా ప్రాంక్ కాల్ అనుకుంటా. హలో, ఇప్పుడెవరు?
నీకు 15 రోజులు మిగిలి ఉన్నాయి.
ఏంటిది? ఎవరు నన్ను ఆటలాడుతున్నారా?
ఆ ఫోన్ కాల్ల మిస్టరీ తెలుసుకోవాలని దీపక్ గూగుల్లో వెతికాడు. రోజు రోజుకి అతని జీవితం హాంటింగ్గా మారింది. 10వ రోజు రాత్రి,
నా ప్రాణం తీసింది నువ్వే, నీ కళ్ళ ముందు జరిగింది, నీవు ఏమీ చేయలేదు.
ఏంటిది? నేను కొత్తగా వచ్చాను. నేను ఎవరికీ నష్టం చేయలేదు.
ఈసారి కాల్ రాలేదు, కానీ ఫోటో వచ్చింది.
ఇవన్నీ అతను భరించలేక ఇంటికి పారిపోతాడు.
ఆ ఫ్లాట్ ఇప్పటికీ ఖాళీగా ఉంది. కానీ ప్రతి అద్దెకు వచ్చిన వాడికి రాత్రి 2-3కి ఒకే మాట వినిపిస్తుంది.